హాయ్ అండి, welcome back to NenuShailaja YouTube channel. ఈరోజు నా ఛానల్లో ఒక సర్ప్రైజ్ ఉందండి. అది మా అత్తమ్మ వాళ్ళకి. ఏంటంటే అది మేము వాళ్ళకి టీవీ గిఫ్ట్ ఇస్తున్నామండి.
మూసుకోవాలి ఇద్దరు, మూసుకోవాలి చెప్తా.
మా మ్యారేజ్ యానివర్సరీకి మేము వాళ్ళకి ఇస్తున్నాము.
ఇద్దరు మూసుకోవాలి.
మా వాళ్ళకి సర్ప్రైజ్ చేస్తున్నామండి.
మూసుకోవాలంటే
ఇక్కడ మీరు చూస్తున్నారు, అక్కడ మా అత్తమ్మ మామయ్య వాళ్ళు కళ్ళు మూసుకొని ఉన్నారు.
చిన్నప్పుడు తెరువులు
మేము వాళ్ళకి సర్ప్రైజ్గా టీవీ తీసుకెళ్ళి ఇస్తున్నాము.
తెరువులి.
ఇక్కడ మా ఆయన వాళ్ళని కళ్ళు మూసుకోమని చెప్పారు, నేను తీసుకొచ్చి ఇస్తున్నానండి. వీడియో తీసింది అతనే కాబట్టి ఇక్కడ వీడియోలో తను మా ఆయన కనిపించట్లేదండి.
ఎత్తుకొచ్చినాం.
చూసారు కదండి వాళ్ళు ఎలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారో.
అమ్మ మరి నేను చూడలే.
నీకు తెలియదు, సర్ప్రైజ్.
పెళ్లి రోజు గిఫ్టా?
పెళ్లి రోజుది.
ఇక్కడ మా ఆయన ఓపెన్ చేస్తున్నాడు. అక్కడ మా అత్తమ్మ అంటుంది పెళ్లి రోజు గిఫ్ట్ అని. అవును కదా, ఎలాగో నెక్స్ట్ మంత్ మ్యారేజ్ యానివర్సరీ ఉంది కదా మాది అనేసి ముందుగానే ఇచ్చేసాము మేము. నేను మా ఆయన ఎలాగో గిఫ్ట్స్ ఇచ్చుకుంటాం, అలా కాకుండా ఈసారి ఇద్దరం కలిసి వాళ్ళకి ఇద్దాం అనేసి ఇలా ప్లాన్ చేసుకొని ఇచ్చేసామండి అత్తమ్మ వాళ్ళకి. వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అందుకే ఇలా డిసైడ్ అయ్యాము. ఇక్కడ మా ఆయన ఓపెన్ చేసేసాడు. టీవీని ఆ రోజు సెట్ చేసామండి, సాటర్డే ఆ రోజు అనేసి. అత్తమ్మ కొబ్బరికాయ కొడుతుంది. ఏదైనా మేము ఇలా పూజ చేసుకుని స్టార్ట్ చేసుకుంటామండి. కొబ్బరికాయ కొట్టేసి. ఆ కొబ్బరికాయ చాలా గట్టిగా ఉంది, అది పగలడం లేదనేసి మేము నవ్వుతున్నాము. అత్తమ్మ కొబ్బరికాయ కొట్టేశాక నేను ఆన్ చేశాను, నాతోనే ఆన్ చేయించారు. ఇదండి నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్న మినీ బ్లాగ్. ప్లీజ్ నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. కొన్ని ఫొటోస్ లాస్ట్లో యాడ్ చేశాను, చూడండి.
ఇంతవరకు ఈ వీడియోని చూసిన అందరికీ thank you.